ఇప్పుడు వచ్చాను.
కెమెరాలు లేవు సార్, కెమెరాలు పెట్టలేదు. మేము కెమెరాలు పెట్టుకోవాలనుకుంటామంటే షార్ట్ జరిగింది.
ఎన్ని గంటలకు?
ఐదు నిమిషాలు తక్కువ ఎనిమిది యాభై ఐదు.
ఎనిమిది యాభై ఐదు.
ఇప్పుడు అడ్డదారి అయితే ఇట్లా కనిపించింది.
చెప్తాను, టైం చెప్తాను, ఒక నిమిషం. ఫోన్ వేరే అన్న ఫోన్ చేస్తున్నా, వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత చూడండి నిదానంగా.
ఎనిమిది నలభై ఐదు. ఎనిమిది నలభై ఐదు.
సరే.
నలభై ఐదు.
ఆ,
ఇంట్లో ఎవరు ఎంతమంది ఉంటారమ్మా?
మేము అంతా పది మంది ఉంటాం. మా ఆయన ఆర్మీ, పదకొండు మంది మొత్తము, తను ఒకటి తప్పించి పది మంది.
నా కొడుకు మాత్రం హాల్లో ఉన్నాడు. రావడం రావడం ఒక విధంగా వచ్చింది. నాకు అర్థం కాలేదు. దూరేసేందుకు చెప్పండి, అలా ఓపెన్ చేసినాడు, కాల్ చేస్తాను నిన్ను అని. అది పని అయిందో లేదో తెలియలేదు. ఆయన అప్పుడు వాడు అది ఉన్నప్పుడు ఏం కాలేదని అనిపించాలి. నా మనసు లేసేసాను. లేసేసి బెడ్రూమ్ లేచి ఇంటికి దూరింటే ఒకరిని పెట్టుకున్నా, బయట వేసేద్దాం నెట్టని. ఫస్ట్ ఒకడు వచ్చినాడు, నాకు గన్ను పెట్టినాడు, లాక్ ఓపెన్ చేసి కాలుస్తానన్నాడు. అది పని చేయలేదని అర్థమైపోయింది. అప్పుడు ఇద్దరు ఎంటర్ అయిపోయినారు బెడ్రూమ్. బెడ్రూమ్ లో మా వైపు మద్దలు పిల్లలు, నా కొడుకు మాత్రం హాల్లో ఉన్నాడు. ఆడపిల్లలు ముగ్గురు, వాళ్ళిద్దరు, మా భార్య మా మద్దలు బెడ్రూమ్ లో ఉన్నారు. అమ్మ హాల్లో గుమ్ముని నిలబడుతుంది. నాయన ఈడ బాత్రూమ్ లో ఉన్నాడు, బయట వచ్చింది బాత్రూమ్. పిల్లలు రచ్చ చేస్తున్నారే ఏమని పరిగెత్తుకుంటా గేట్ కాడికి వచ్చారు. గేట్ కాడ లాక్ చేయాలనుకున్నారు. Door door main door lock చేసేయాలనుకున్నారు. అప్పుడు నాయన తిరగబడినాడు. నాయన ఏమో రెండేళ్ళు కొట్టారు. నేను అప్పుడు బెడ్రూమ్ కాడ పెళ్ళిలాట్లో నుండి వచ్చి ఒక గన్ను పెట్టుకున్నప్పుడు ఇటు చూస్తే నాయన కొడతాను. ఆడికి వచ్చి ఇద్దరిని తోసినాడు. ఇంకా డౌట్ వచ్చింది, నా కోసం వచ్చి ఉన్నారు అని. ఇక్కడ మెయిన్ డోర్ లాక్ వేసింది మేము నా కాంపౌండ్ దాన్ని తోసుకొని వచ్చాక బయట ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పట్టుకున్నారు, ఇంకో ఇద్దరు ఎగస్తా ఉన్నారు. నేరుగా మెయిన్ రోడ్ రోడ్ల వరకు గన్ను పెట్టుకొని వచ్చారు. వాళ్ళ బండి ఆపుతారు. బైక్ ఆ బస్సు వచ్చాక నాకు కొంచెం ధైర్యం వచ్చి ఒకరిని గుద్దాలకు ఒకడు వదిలినాడు. ఇంకొన్ని తోసేసి మెయిన్ రోడ్లో ఇది బస్సు ఆపిన. బస్సు స్లో చేసింది, ఫుల్ స్లో చేస్తే వీళ్ళందరూ అలర్ట్ అయిపోయి నా కాడికి బండి ఎత్తుకొని వస్తున్నారు. నాకు డౌట్ వచ్చి పరిగెత్తుకుంటా పోయినాను పెట్రోల్ బంక్ కాడికి. ఆడ రెండు రాళ్ళు ఎత్తుకొని వేసినాను బండికి. అప్పుడు నా కల్లా వచ్చే బండ్లు స్ట్రైక్ వెళ్ళిపోయినాయి.
నాలుగు ఐదు ఉంటాయి సార్.
ఇప్పుడు కరెక్ట్గా సార్ పోయిన కళ్యాణ్ లోపలికి పోయింది సార్. లోపలికి పోండి సార్, లోపలికి లోపలికి పోతే ఆడ మన వాళ్ళు ఉన్నారు సార్.
ఫస్ట్ ఒకరు, తర్వాత బెడ్రూమ్ లేక ఇద్దరు, ఈ మెయిన్ గేట్ కాడ ఇద్దరు, ఈ కాంపౌండ్ గేట్ కాడ ఇద్దరు ఉన్నారు.
నేను ఫోన్ చేస్తా వాళ్ళకు. అటుగా సార్ పోయిన కళ్యాణం లోపలికి పోండి సార్.
ఆ ఇద్దరు పక్కకుంటే ఇంకో మిడిల్ లో ఇద్దరు ఉన్నారు.
లోపలికి పోతే రైట్ సైడ్ లో కొంచెం సార్ చిన్న దారి, ఆడ ఇల్లు కనపడుతుంది సార్.
పది మంది దాకా ఉన్నారు సార్.
లైట్ ఉంది సార్.
పది
లైట్ మెయిన్ రోడ్డు మీదనే పెద్దగా లైట్ రోడ్డు, ఒక ఇల్లు వెనకాల పెద్ద లైట్ ఉన్నాయి, పెద్ద లైట్
హిందీ మాట్లాడతారు, తమిళ్ మాట్లాడతారు, తెలుగు మాట్లాడతారు.
వెనకాల ఇల్లు. సార్ ఇప్పుడు ఈడ ఒకటి చల్లింది సార్. ఈడ
అంటే లాక్ చేసి అందరినీ చంపేస్తాము అన్నారంట సార్.
సార్ ఇప్పుడు ఆరు వందలు ఉన్నారు.
ఆ బెడ్రూమ్ లేక అందరినీ షూట్ చేసిపోతాము రోజు వరము అన్నారంట.
ఏంటి హలో
నేను అప్పటికే అలర్ట్ అయిపోయింది, మెయిన్ డోర్ నుంచి బయట వచ్చేసాను. నాకు అర్థమైపోయింది నా కోసమే వచ్చేసాను.
నేను ఫోన్ చేస్తాను ఇప్పుడు
ఉంది సార్, అందరు ప్రతి ఒక్కరి దగ్గర వెపనే సార్.